అన్న మీ పేరు?
నా పేరు సూర్యనారాయణ అండి. మేము ఉంటుంది మేము ఉంటుంది శ్రీకాకుళం. కానీ ఆమదాల వలస శ్రీకాకుళం జగన్మోహన్ రెడ్డి ఇద్దరు మినిస్టర్లు ఉన్నారు, అవతల ధర్మాన ప్రసాద్, యువతల సీతారాం. మినిస్టర్ వేసి ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నారు కాబట్టి ఆయనకి ఇంకా ఇదే అది ఈ పథకాలు కానీ ఏది ఇదైనా జగన్మోహన్ రెడ్డి బాగానే ఇస్తాను, వస్తే ఆయనే రావాలని కోరుకుంటాను. కానీ ఆమదాలవలస రోడ్లో చాలామంది టూ వీలర్తో వెళ్ళిన వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడిన వాళ్ళు, ఇప్పుడు బైకుల మీద వెళ్ళిన ధూళి కానీ, ఈ బస్సులు బస్సులు ఈ బస్సుల వల్ల ఎమస్ స్పీడు ఇప్పుడు కొత్తూరు పై స్టాపులు ఉన్నాయి, వాళ్ళకి తగ్గరు. ఇప్పుడు చూస్తుంటే మొన్న మొన్నే మన ఈ ఆర్పిఎఫ్ పోలీసు డ్యూటీ దిగాడు, ఆయన ఇంటికి వెళ్తానంటే స్పాట్లో డెత్. ఎవరే కదా అది శంకుస్థాపన చేశారు, బాగానే ఉన్నాయి, ఆయనే రావాలని కోరుతున్నాం. కాదు కానీ ఆ రోడ్డు ఒకటి మనకి ఈ ఆమదాలవలస మన శ్రీకాకుళం జిల్లాలో ఒక రోడ్డు కానీ ఉండిపోయి వేసిస్తే మాకు ఎంతో సంతోషంగా మేము కోరుతుంటాం.
ఎందుకంటే సైకో పాలన తరిమి కొడతామని అంటున్నారు.
ఏ బాధపడిని ఇప్పుడు టీడీకి ఐఎఫ్ ఐఎంలోన ఒక ఇంటు ఇంటి కోసం వెళ్ళాలంటే కార్యకర్తల చుట్టూ తిరగాలి, ఆ కార్యకర్తలు ప్రెసిడెంట్ చుట్టూ తిరగాలి, ఆ ప్రెసిడెంట్ ఏమంటో ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన అనుకున్న మాట ఒక్క స్విచ్తోనే మన అకౌంట్లో పడిపోతాయి. అది మనం ఆలోచించాలి కదా. ఆయన ఎన్ని ఇప్పుడు విమర్శిస్తారు, అందరూ విమర్శిస్తారు, ఆయన ఎంత అప్పోడిని ఇదామని అనుకుంటే ఇంక అమ్మ ఒడి కానీ, విద్యా దీవెన కానీ, అది అలాగే రైతు భరోసా కానీ, తర్వాత ఈ పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై లోపలికి పద్దెనిమిది వేలు కానీ అని అనుకుంటే ఇంకా ఆటో వాళ్ళకి పదిహేను వేలు కానీ అనుకుంటే ఇంక మన అకౌంట్లో పడతానయా లేదా? ఒక్కొక్క ఇంటికి ఆసుపత్రులు కూడా బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని ఆసుపత్రుల్లోనే ఇన్నాళ్ళు మాట బాగా చేసేవారు కానీ కావాలంటే మాకు ఆయన పరిపాలన అంతా బాగానే ఉంది. కానీ ఆయన కొంచెం ఈ తగ్గింది ఏంటంటే కొంచెం ఆ రోడ్డు వల్ల. ఇప్పుడు ఆమదాలవలస ఇప్పుడు రైల్వే స్టేషన్ ఉంది శ్రీకాకుళం జిల్లా, ఎక్కడ చూడు ఒక విలేజ్ విలేజ్ వెళ్ళిన రోడ్డు చూడు, అది మెయిన్ జిల్లాకి ఆమదాలవలస హెడ్ క్వార్టర్ కాబట్టి ఆ రోడ్డు అవతల మినిస్టరు పలకొంటాడు, యువతల మినిస్టరు పలకొంటాడు. ఆ కాంట్రాక్టర్ని ఏం చేస్తాడు, అమౌంట్ ఇస్తే కదా చేస్తాడు, ఆ బిల్లులు రిలీజ్ రిలీజ్ అయితే కదా చేస్తాడు. అది కోరుకుని జగన్మోహన్ రెడ్డి మాత్రం బాగానే చేస్తాడు, దానికోసం ఇదేట్లేదు. ఇల్లు లేనివాడికి ఇల్లు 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 పథకాలు అన్నీ బాగానే ఉన్నాయి. ఆ రోడ్డు శంకుస్థాపన చేసిండి ఏమంటే జగన్ చేయలేదు జగన్.